గణేశాయ నమః. మాలాంగుండీం చటమరుం శూలం శంఖం సుదర్శనం దదానం భక్తవరదం దత్తాత్రేయం నమామ్యహం. శ్రీవిద్యాం జగతాం ధాత్రీం సర్గస్థితిలయేశ్వరి నమామి లలితాం నిత్యాం మహాత్రిపురసుందరీం. వనమాలీ గదీ సార్గ్య శంఖీ చక్రీ చ నందకి శ్రీమాన్నారాయణో విష్ణు వాసుదేవో అభిరక్షతు. గురుగణేశ శారదాంబాయి నమో నమః. శివాయ గురవే నమః. ములో వేంచేసినటువంటి శ్రీ ఉమా రామలింగేశ్వర స్వామి వారి ఆలయ సన్నిధిలో స్వామివారికి అభిషేకం ధనుస్సంక్రమణం అన్నటువంటిది ప్రారంభమైన వెంటనే స్వామివారికి అభిషేకాన్ని జరిపించి భక్తజన సందోహంతో పంతొమ్మిది వందల తొంభై ఒకటి పన్నెండవ నెల పదహారవ తేదీ నాడు మేలుకొలుపులు అన్నటువంటివి ప్రారంభించడం జరిగినది. అది లగాయితూ ఇప్పటి వరకు కూడా భక్తజన సందోహంతో మరియు పిల్లల సహకారంతో, పెద్దల సహకారంతో, అలాగే ఈ మేలుకొలుపులు అన్నటువంటివి హరినామ సంకీర్తన అన్నటువంటిది ప్రతి సంవత్సరం కూడా ధనుస్సంక్రమణం ప్రవేశం కాగానే అది లగాయితూ కూడా మకర సంక్రాంతి పర్వదినం వరకు కూడా జరిపిస్తూ ఉన్నాం. కాబట్టి ఈ మేలుకొలుపులు అన్నటువంటి ఈ కార్యక్రమంలో భావితరాలకు పనికి వచ్చే విధంగా చిన్నపిల్లలు అన్నటువంటి ఈ పిల్లలు ఈ సంవత్సరం అధికంగా పాల్గొని సహాయ సహకార సంపత్తిని అందజేస్తూ ఉన్నారు. భావితరాల వారికి ఇది చక్కనైనటువంటి పునాది. కావున పిల్లల భవిష్యత్తుకు కూడా మంచి అవకాశం, విద్య అన్నటువంటిది సంపాదించడానికి అవకాశం, వేకువ జాము అన్నటువంటిది బ్రాహ్మీ ముహూర్తం. అలాంటి సందర్భములో ఈ ధనుస్సంక్రమణం ప్రారంభమైందిలగాయతూ కూడా మకర సంక్రాంతి పర్వదినం వరకు కూడా ఈ మేలుకొలుపులు అన్నటువంటివి జరిపిస్తూ ఉండడం జరుగుతూ ఉన్నది. ఇందులో ఈ భక్త జన సందోహం పాల్గొని గ్రామ అభివృద్ధికి హరినామ సంకీర్తనతో చక్కనైనటువంటి వెలుగును తీసుకొస్తూ కూడా ఉన్నారు. మంచి అవకాశం, భావితరాల వారికి కూడా మంచి అవకాశం, వారి పునరుద్ధరణకు కూడా చక్కనైనటువంటి అవకాశం. కావున చిన్నపిల్లలు తప్పనిసరిగా ఇందులో పాల్గొని తలపెట్టే ఈ మేలుకొలుపులు కార్యక్రమానికి వాళ్ళు ఈ మార్గములో చిన్నపిల్లలు భావితరాల వారికి పనికి రావాలి. కావున వాళ్ళ తల్లిదండ్రులు వారిని ప్రోత్సహించి ఈ మేలుకొలుపులు కార్యక్రమంలో పాల్గొనే విధంగా సహకరించవలసిందిగా మనవి చేస్తూ ఉన్నాం.
సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. సర్వగుణములకు ఆకారమై వీరశూర పరాక్రమమై సంస్కృతి సంప్రదాయాలకు నెలవైయున్న భరతావనిలో క్షణమాత్రం చే హృదయమందు సంక్రమించిన మత మార్పిడిలతో దిగజారుస్తున్న మన విజ్ఞాన సంపద, తరతరాల నుండి వస్తున్న భవ్య భారతీయ వేద పురాణేతిహాస సంపత్త పరిరక్షణ బాధ్యత నేటి యువతిది. అది మన వెంటే ఉండునట్లుగా అనుభవించి అనుభవింపజేశారు నాటి తరం వారు. నవవిధ భక్తి మార్గాలలో సంకీర్తన సంకీర్తన పరంగా మేలుకొలుపు చాలా గొప్పది. గడచిన రోజులను ఒక్కసారి అవలోకిస్తే విశిష్ట మార్గశిరాన ధనుస్సంక్రమణంలో హేమంతాన హిమం భక్తజన సమూహంతో హరిహరాదుల నామస్మరణతో గోవింద శంకర మాధవ అంటూ భేరీ మృదంగతాల కరతల ధ్వని షడ్జమ స్థాయిలో భక్తి జ్ఞాన వైరాగ్య కీర్తన బోధనలతో కోడి కోతతో వేల మొదలై తెరచుకొస్తున్న తరణి, జల్లిన కల్లాపులు, దిద్దిన ముగ్గులు, పెట్టిన గొబ్బిళ్ళు, మహాలక్ష్ములైన మగువల చేతి భిక్షతో కృష్ణార్పణం అన్న హరిదాసులు, బసవన్న ఆటలు, పాడి పంటలతో కలకలలాడిన పల్లె వెలుగులు మరుపురాని మేము చూసిన మధురమైన జ్ఞాపికలు. అవి మీకు అందించాలని పలు చిక్కుల సంసారపు ముడిని విడదీయుటకు మార్గము భక్తి. భక్తి కలుగు చోట భగవంతుడుండు, భక్తి కలుగా ముక్తి బడయుట సులభము అని నమ్మి మన చిక్కులను తీర్ప భగవంతుణ్ణి పలుమార్లు ప్రార్థిస్తూ భూత భవిష్యత్ వర్తమానాలలో ధర్మమే మేలు, నీతియే కొలువు, ఈ రెండింటి బుద్ధిచే ఏర్పడిన సిద్ధాంతములే జగతికి మేలు కొలుపు కాగలదని దీనిని తరం తరం నిరంతరం సాగించాలని సాధనా సంకల్పగలంగల యువతను ప్రేరేపిస్తూ శ్రీమద్ రమారమణ గోవింద గోవింద సంకీర్త్య నారాయణ శబ్దమాత్రం విముక్తి దుఃఖా సుఖినో భవంతు. హరి ఓం తత్సదు. జై గురుదేవ దత్త.
ఓం నమో వెంకటేశాయ.
విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి నమః. రావుపల్లి గ్రామం, గరుగుబిల్లి మండలం, విజయనగరం జిల్లా. రావుపల్లి గ్రామంలో మేలుకొలుపులు అంటే ధనుర్మాస కార్యక్రమంగా మేలుకొలుపులు చేయడం, మేలుకొలుపులు చేసి గ్రామాన్ని మేలుకొలిపి అలాగే గ్రామంలో ఉన్నటువంటి శ్రీ ఉమా రామలింగేశ్వర దేవాలయ అభివృద్ధికి పాటుపడి ఈ మేలుకొలుపులు చేయడం వలన గ్రామంలో ప్రతి ఒక్కరికి శరీరానికైతేనేమి, పంచభూతాలకైతేనేమి, అలాగే మనస్సులో ఉన్నటువంటి ఆత్మ అంతరాత్మకైతేనేమి అన్నిటినీ మేలుకొలిపే విధంగా ఇవి ప్రారంభించడం జరిగింది పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో బ్రహ్మశ్రీ బంకుపల్లి సూర్యనారాయణ శర్మ గారు, అలాగే చింతాడ తవిటాచార్య నేను, ఇంకా ఉన్నారు చాలామంది. వాళ్ళ మేలుకొలుపులతో వాళ్ళతో ప్రవేశించి మేలుకొలుపులు చేయడం ప్రారంభించాం. ఈ ప్రారంభించిన తర్వాత ఉమా రామలింగేశ్వర దేవాలయ అభివృద్ధికి ఇది మేలుకొలుపుతో మేలుకొలుపు చేస్తుందని మేము ఎన్నడూ అనుకోలేదు. ఆ ఆలయం దగ్గర చుట్టుపక్కల ఉన్నటువంటి తుప్పలు, డొంకలు, చెత్తా చెదారాలన్నింటినీ తీయించి ఆ యొక్క గ్రామ మన గ్రామంలో ఉన్నటువంటి ఉమా రామలింగేశ్వర దేవాలయాన్ని అభివృద్ధికి ప్రతి ఒక్కరూ అక్కడ ఉన్నటువంటి భక్తులు కార్తీక మాసం చేసినటువంటి భక్తులతో ప్రారంభించి ఆ యొక్క పోలిపాడ్యమి శుభ సందర్భంగా అన్న సంతర్పణ కార్యక్రమం చేస్తూ మళ్ళీ ధనుర్మాసం వచ్చేసరికి ఈ మేలుకొలుపుల కార్యక్రమాన్ని ప్రారంభించి చేయడం వలన ఉమారామలింగేశ్వర దేవాలయం అభివృద్ధి అయింది. ఆ అభివృద్ధికి ఈ మేలుకొలుపులే ప్రారంభం, పునాది కూడా. అలాగే అక్కడ ఉన్నటువంటి అర్చక స్వాములైతేనేమి, మన పంతులు గారు బ్రహ్మశ్రీ పంకుపల్లి సూర్యనారాయణ శర్మ గారు అయితేనేమి ఆ ఆలయ అభివృద్ధికి అక్కడి నుంచి పాటుపడి అక్కడ రెండు రూపాయల టిక్కెట్టు పెడుతూ ఆలయంలో శివుణ్ణి దర్శించుకునే విధంగా చేస్తూ ప్రతి ఒక్కరిని ఉదయం సాయంత్రం ఆలయానికి వచ్చి వెళ్తే మన ఈతి బాధలన్నీ పోతాయని కూడా చెప్పడం జరిగింది. ఈ మేలుకొలుపుల వల్ల చిన్నపిల్లలు కొందరు వచ్చేవాళ్ళు. వాళ్ళు నాలుగు గంటలకి మూడు గంటలకి వాళ్ళని లేపి అలాగే ఆరు గంటల వరకు మాతో తిప్పి ఈ పాటలు పాడించి వాళ్ళని కూడా చైతన్యవంతులుగా చేయడం జరిగింది. అయితే బ్రాహ్మీ ముహూర్తం మీకు అందరికీ తెలిసిన విషయమే, మూడు గంటల నుంచి బ్రాహ్మీ ముహూర్తం అంటారు కదా. ఈ ముహూర్తంలో ఎవరైతే లెగిసి మేలు కొలిపి మేలుకొని ఉంటారో వాళ్ళు చదవడానికి కూడా అక్కడి నుంచి అలవాటు పడిపోయారు. చదివి వాళ్ళు ఇంజనీర్లు, పెద్ద పెద్ద ఉద్యోగాలు చేస్తూ పెద్ద పెద్ద భవిష్యత్తుని వాళ్ళు సంపాదించుకొని వాళ్ళు పెద్దవాళ్ళు అయ్యారు. అంటే దానికి కారణం ఏంటంటారు? ఈ మేలుకొలుపులే. అయితే పెద్దవాళ్ళు కొందరు తెలియనటువంటి వాళ్ళు వాళ్ళని కోపం పడేవాళ్ళు, ఒరే మీరు పాటలు పాడుకొని వాళ్ళతో తిరిగితే మీకు భవిష్యత్తు ఎప్పుడు వస్తుంది? కానీ అది ఆ విషయం వాళ్ళకి తెలియదు. పాటలు పాడడానికే కాదు, పెద్దవాళ్ళమైన మాతో వీళ్ళు వచ్చి రావడం వల్లనే వాళ్ళకి వేకుజాము మూడయ్యేసరికి వాళ్ళకి తెలివి వచ్చేస్తుంది. తెలివి వచ్చేసి వాళ్ళు చదువుకుంటున్నారు. చదువుకొని ఇంజనీర్లు, పెద్ద పెద్ద అంటే పెద్ద పెద్ద పై దేశాలు కూడా చదువు చదవడానికి వెళ్ళి వాళ్ళు పెద్దవాళ్ళు అయ్యారు. అయితే ఈ అభివృద్ధి జరిగింది, జరుగుతుంది, ఇవన్నీ మీరు చూస్తున్నారు, పెద్దలు గమనిస్తున్నారు. కానీ పిల్లల్ని తప్పుతో పట్టకుండా ఇంకా పనికి వేరే ఉద్దేశంలో వాళ్ళ మనసులో కలగకుండా దైవ దైవ సంబంధమైనటువంటివి, సనాతనమైనటువంటివి మన శరీరానికైతేనేమి ఆత్మకైతేనేమి కొన్ని ఉపయోగపడే విషయాల్ని గమనిస్తూ ఉంటారు పిల్లలు. ఇప్పుడే అంటే ఈ దారిలోనే అటు వెళ్ళాలా ఇటు వెళ్ళాలా అంటారు చూడండి. అంతే సనాతన సనాతనమైనటువంటి పనుల్లోకి వెళ్తే వాళ్ళ మంచి గుణం కలుగుతుంది. అలాగే వాళ్ళలో చెడు వ్యసనాలకి బానిసలు అవ్వకుండా మంచి దారిని పడతారు. ఎందుకంటే పెద్దలతో తిరిగితే ఇలా సనాతనమైనటువంటి కార్యక్రమాలు చేస్తే వాళ్ళ భవిష్యత్తు కూడా బాగుంటుంది. వాటిని ప్రజలు, పెద్దలు మీరే, తల్లిదండ్రులైన మీరే వాళ్ళని ఇలాంటి విషయాల్లో తిరగండి, వెళ్ళండి, చేయండి అనే విషయాన్ని మీరు తెలియచేయాల. అంతేకాని ఇది తప్పుదోవ పట్టిన విషయాలు కాదు కదా. అలాగే వాళ్ళ మనస్సు చంచలం మరి ఉండదు. ఒకే ఒకటి భగవంతుడే మంచే చెయ్యాలి అనే ఉద్దేశాన్ని వాళ్ళు కలుస్తుంది. కనుక ఇలాంటి విషయాల్ని ప్రజలు మీరందరూ గమనిస్తూ ఉన్నారు కాబట్టి మీరే వాళ్ళకి పురికొల్పి మంచి కార్యక్రమాలు చేయడానికి మీరు అవకాశాన్ని ఇవ్వాలి. అయితే ఇలాంటి విషయాలు ఆలయం ఎప్పుడు అభివృద్ధి అయింది? ఈ మేలుకొలుపులు చేయడం వల్లనే. కనుక ఇంకా భావితరాలు కూడా, పిల్లలు కూడా మీరు గమనించి ఇలాంటి కార్యక్రమాలు ఇంకా చేస్తుంటే మంచి కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. ఇప్పుడు ఈ గ్రామంలో ఎప్పుడూ మంచే జరుగుతూ ఉంది. ఒక హెల్పింగ్ హ్యాండ్స్ వాళ్ళు వచ్చారు, వాళ్ళు కొన్ని కార్యక్రమాలు చేస్తున్నారు. వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు? ఈ మేలుకొలుపులు, ఈ సంబంధమైనటువంటి ఆలయ ప్రాంగణం నుంచి వచ్చినటువంటి వాళ్ళే. అలాగే పెద్ద పెద్ద డాక్టర్లు, పెద్ద పెద్ద ఇంజనీర్లు ఎక్కడి నుంచి వచ్చారు? ఇలాంటి కార్యక్రమాలు చేస్తూ మాకు చేయూతిస్తూ ఈ కార్యక్రమాలని దిగ్విజయం చేయడం వల్లనే ఈ గ్రామం మంచిగా ఉంది. అప్పుడు రాముడు పరిపాలించిన టైం కాలంలో వర్షాలు నెలకి మూడు వర్షాలు కురిసేవి. అంటే మూడు వర్షాలు కురవడం వలన గ్రామం సస్యశ్యామలంగా ఉంటుంది. అలాగే ఇలాంటి సనాతనమైనటువంటి కార్యక్రమాలు చేయడం వలన ఈ గ్రామంలో ఈనాడు వినాయక చవితి మొదలుకొని మళ్ళీ శివరాత్రి వరకు ఐదు అన్న సంతర్పణ కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఇది ఎక్కడ ప్రారంభమైంది? అప్పుడే ఈ మేలుకొలుపులు చేసిన తర్వాతే, పోలిపాడ్యమి శుభ సందర్భంగా చేసిన తర్వాతే ఇలాంటి కార్యక్రమాలు ప్రారంభమై. కనుక వీటిని ఎవ్వరూ విడనాడొద్దు. ఈ కార్యక్రమాలు ఇంకా చేస్తూనే ఉండాలా, చేయించుతూనే ఉండాలా. పెద్దలు కూడా ఈ కార్యక్రమాల్ని దిగ్విజయం చేయాలని మా యొక్క విన్నపం. నమస్తే.
జై శ్రీరామ్. మన రావుపల్లి గ్రామంలో శ్రీ బంకుపల్లి సూర్యనారాయణ శర్మ గారి ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం ఈ మేలుకొలుపులు అనే కార్యక్రమం జరుగుతూ ఉంటుంది. అయితే ఇప్పుడిప్పుడు చిన్నపిల్లల్లోన పెద్దల్లోన అందరిలో ఈ అలవాటు అనేది అవుతుంది. అయితే మన ఊరు కోసం అందరికీ ఉదయంనే లేవడం, ఈ మాసమంతా దైవ ప్రార్థనలో అందరూ ఈ మేలుకొలుపుల్లో పాల్గొన్నట్లయితే అందరికీ ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఆ భగవంతుడు ప్రాప్తిస్తాడు. అయితే ఇలాంటి ట్రెడిషన్ అనేది మన ఊరికి ప్రతి సందర్భంలోనూ ప్రతి ఆలోచనలోనూ మన బంకుపల్లి సూర్యనారాయణ శర్మ గారు తీసుకురావడం ఒక మంచి అలవాటుగా ఏర్పడింది. అయితే ప్రతి ప్రతి ఏడు ప్రతి మాసంలో ఏ ఏ భగవంతుడితో ఏ ఏ పూజలు చేయాలో క్షుణ్ణంగా అందరికీ నేర్పించి ఉన్నారు. దానివలన మన ప్రజలు ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలతో ఈరోజు మన ఊరంతా ఊరంతా ఉంటుందంటే ఈ దైవ ప్రార్థనే కారణమని నేను బాగా నమ్ముతున్నాను. అయితే పాశ్చాత్య పోకడలకు తప్పట అడుగు వేయకుండా ఈ చిన్నపిల్లలు ఈ హిందూ సాంప్రదాయం ప్రకారం ఈ యొక్క అలవాట్లు నేర్చుకున్నట్లయితే భవిష్యత్తులో మంచి ఉత్తీర్ణులు అవుతారు. భవిష్యత్తులో ఒక మంచి మార్గంలో అడుగు పెట్టడానికి అవకాశం ఉంటుందని నేను మనవి చేసుకుంటున్నాను.
అందరికీ కూడా ఇటువంటి మహత్తర కార్యక్రమము కొన్ని సంవత్సరాల నుండి మన బ్రహ్మశ్రీ బంకుపల్లి సూర్యనారాయణ శర్మ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం ప్రతి ఏడాది కూడా ఒక మాసము దినములు అంటే నెల నెల రోజులు ఈ కార్యక్రమాన్ని నడుస్తూ ఉన్నాయి మన గ్రామంలో. గ్రామంలో ఉన్నటువంటి అన్ని దేవాలయాల తాలూకా సంబంధించినటువంటి పాటలు పాడుతూ ప్రతి ఇంటింటికి వెళ్ళి మరి ఈ యొక్క ఈ మేల్కొలుపులు అనేటువంటి శుభ కార్యక్రమాన్ని నప్పుకుంటూ మన భక్త బృందము వస్తూ ఉన్నారు. అలాగే ఎక్కువగా యూత్ కోఆపరేషన్ ఉంది. మరి వాళ్ళేమో ప్రతి ఏడాది కూడా పాల్గొంటూ ఉన్నారు. మరి వాళ్ళ భవిష్యత్తులో మంచి బాటలు వేసుకుంటూ ఆ భగవంతుణ్ణి ప్రార్థించాలని మనసావాచ కోరుకుంటూ ఇంతటితో విరమిస్తూ ఉన్నాను. కార్యక్రమంలో పెద్దలతో కం పెద్దలే కాకుండా చిన్నపిల్లలు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని మరి వారి భవిష్యత్తులో బాగుపడాలని మనసావాచ కోరుకుంటూ ఉన్నాం.
మన భారత సంస్కృతి సాంప్రదాయాల్లో గొప్పది హైందవ సాంప్రదాయం. అది సనాతనంగా వస్తున్నటువంటి సాంప్రదాయం. అన్ని సాంప్రదాయాల్లో గొప్ప సాంప్రదాయం ఏదనంటే గొప్పగా చెప్పుకోవాల్సినటువంటిది, చెప్పకూడదన్నా చెప్పవలసింది హైందవ సాంప్రదాయం. దీనిలో భాగంగా మేలుకొలుపు అన్నటువంటి కార్యక్రమం మన రావుపల్లి గ్రామంలో చాలా కాలంగా చేయడం జరుగుతుంది. అలాంటి మేలుకొలుపు గురించి మాట్లాడాలంటే ఎంతసేపైనా మాట్లాడవచ్చు. ఎందుకనంటే దీనిలో చాలా వరకు మంచి కార్యక్రమాలు, మంచి ఆలోచనలు, మంచి పనులకు ఉపకరించినటువంటి ఈ మేలుకొలుపు ఏంటంటే, ఇది వేకువనే లేచి స్నానపానాదులు చేసుకొని ఈ స్వామివారి నామ సంకీర్తన చేస్తూ స్వామివారిని మేలుకొల్పుతూ, అలాగే ప్రజానీకాన్ని కూడా మేలుకొల్పడానికి మంచి సదావకాశం. ఎందుకనంటే పూర్వం మన వాళ్ళు పల్లెటూళ్ళలో వ్యవసాయం ఆధారితమైనటువంటివి పల్లెటూళ్ళు వ్యవసాయం చేసుకునేందుకు వేకువనే లేవాలి. వేకువ జాము అనేది తెలియడం అంటే అప్పుడు గడియారాలు కానీ వాచ్లు కానీ లేని రోజులు కూడా మన వాళ్ళు వ్యవసాయం చేసేటప్పుడు వేకువను లేవడానికి ఏదో ఒక సిగ్నల్ కావాలి. ఏంటంటే ఆ సిగ్నల్ అనేది కోడి కూయటం. కోడి కూసింది లేవాలని చెప్పేసి లేచి వాళ్ళు పశువులైతేనేమి బళ్ళు అయితేనేమి మరి పనుల కోసం అన్నింటికీ కూడా పనులు ప్రారంభించుకునేవాళ్ళు. అలాగే ఇప్పుడు చేస్తున్నటువంటి ఈ మేలుకొలుపులకి భగవంతుణ్ణి ఎలాగైతే మేలుకొలుపుతున్నామో అలాగే మానవాళిని కూడా మేలుకొలుపుతున్నాం. మానవాళి ఈరోజు సెల్ ఫోన్లు వచ్చాయి, టెక్నాలజీ వచ్చింది. ఇలాంటి ఈ రోజుల్లో మనం పిల్లలు రాత్రి పదకొండు వరకు కూడా మొబైల్లో నిమగ్నం అయిపోయి ఆ పదకొండు పన్నెండు గంటల ప్రాంతంలో పడుకుంటే తెల్లవారు ఏడు గంటల అయ్యే వరకు లేవని పరిస్థితి. అలాంటి ఈ పరిస్థితుల్లో మనం వేకువజామునే లేచి వాయిద్యాలతో కూడినటువంటి ఈ మేలుకొలుపును చేసి ప్రతి ఒక్కరిని మేలుకొల్పడం, భగవంతుణ్ణి మేలుకొల్పడం. దీనిలో ప్రధాన అంశం ఏంటంటే భగవంతుణ్ణి మేలుకొల్పడం. అయినప్పటికీ భగవంతుణ్ణి మేలుకొల్పేది ఎంత అవసరమో అలాగే మానవాళిని మేలుకొల్పడం కూడా అంత అవసరం. అందులోనూ మంచి హరినామస్మరణ, లేచి లేవడమే చెవిలో పడడం అనేది మానవాళికి శుభసూచకం. అలాంటి ఈ మేలుకొలుపు చేస్తున్నటువంటి రావుపల్లి గ్రామ పెద్దలకు, ప్రజానీకం యావన్ మందికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈ మేలుకొలుపు కార్యక్రమాన్ని ఇప్పుడు ఇంతవరకు ఎలాగైతే చేస్తామో రాబోయే తరాలకు కూడా తల్లిదండ్రులు పిల్లల్ని ప్రోత్సహించి ఆ మేల్కొలుపు కార్యక్రమాన్ని నిత్యము ప్రతి సంవత్సరం కూడా జరిగినట్టు ఇవి ఈ కార్యక్రమం ఆకంట పిల్లల్ని దీనిలో ఇచ్చేసి ప్రతి తల్లిదండ్రుల యొక్క బాధ్యతగా నేను కోరుకుంటున్నాను.
జై శ్రీమన్నారాయణ. మన భారతదేశం కొన్ని గ్రామాల అనేకమైన గ్రామాల కూడిక. మన సంస్కృతి సాంప్రదాయాలని మన భావితరాలకి, మన చిన్న పెద్ద తక్కినటువంటి ఇతర మతస్థులకి ఆదర్శంగా తీసుకున్నటువంటి మన ఈ సంస్కృతి సాంప్రదాయాలని అందించటం మన ధ్యేయం. దీనికి గాను మన ప్రయత్నంగా చేసినటువంటి ఈ వీడియోల్ని ఏమాత్రం స్కిప్ చేయకుండా చాలా చక్కగా చూస్తారని, చూసి మీ అభిప్రాయాలను తెలియజేస్తారని మా మనవి. జై శ్రీరామ్.
జై శ్రీ.